రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదం చాలా బాధాకరం. వాళ్ళందరికీ కూడా నిజంగా ప్రగాఢ సానుభూతి. అసలు అక్కడ జరిగింది ఏంటంటే, ఒక బస్సు ఒక టిప్పర్ ఢీకొనటం వల్ల ఆ టిప్పరు వేగం అతి వేగంగా రావటం, దానికి తోడు ఈ బస్సులో కూడా 72 మంది ఉన్నారని చెప్పేసి ప్రాథమిక అంచనా తెలుస్తుంది దాదాపుగా. అయితే ఈ బస్సు ఆ టిప్పర్ ఢీకొనడంతో పాటు ఇమీడియట్గా ఆ టిప్పర్ ఏదైతే దాంట్లో కంకర తీసుకెళ్తుంది టిప్పర్, ఆ కంకర కూడా ఆ బస్సు మీద పడిపోవటం, ఆ బస్సులో ఉన్న వ్యక్తుల మీద పడిపోవడం వల్ల ఆ కంకరతో పాటు తగిలిన దెబ్బలు ప్లస్ ఆ కంకర కింద పడిపోవటం వల్ల ప్రయాణికులు ఎక్కువ ప్రమాదం చనిపోవడం జరిగింది అనేది ఒక ప్రాథమిక అంచనా. అయితే ఈ బస్సు తాండూరు నుంచి హైదరాబాద్కు వస్తుంది, ఈ టిప్పర్ ఏమో అటు సైడ్ వెళ్తుంది కంకర తీసుకొని. సో అయితే అక్కడ జరిగినటువంటి రోడ్డు, అక్కడ రోడ్డు మలుపు కొంత ఉంది, కొంత ఏమో అక్కడ గుంటలు ఉండటం వల్ల మరి అది చూసుకోలేదా, లేదంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ జనరల్గానే ఈ కామన్ ఈ టైంలో తాండూరు వికారాబాద్ టైంలో కాస్త మంచు కురుస్తూ స్టార్ట్ కూడా అయింది. సో అది ఏమన్నా ఎఫెక్ట్ ఉందా అనేది కూడా ఇంకా ప్రాథమికంగా తెలియాల్సి ఉన్నది. మరి ఏదేమైనా సరే చాలా భయంకరంగా ఉన్న ఆ ప్రదేశం చూస్తే దాదాపుగా 14 మంది మహిళలు, నలుగురు పురుషులు, ఒక పసిపాప కూడా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా ఇది ఎవరిని మనం నిందించాలి, ఎవరు తప్పు ఇక్కడ అంటే డ్రైవరు, రోడ్డు లేదా ఎదురు డ్రైవరు. ఇప్పుడు ఎదురు టిప్పర్ డ్రైవరు, బస్సు డ్రైవరు కూడా చనిపోవడం జరిగింది, ప్రయాణికులు చనిపోయారు, అమాయక పిల్లలు, ఒక ఫ్యామిలీ అయితే ముగ్గురు పిల్లలు, ముగ్గురు అక్క చెల్లెలు కూడా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. అసలు అంటే ఎంత తీవ్రత ఉందంటే ప్రమాద తీవ్రత, ఆ బస్సులో నుంచి వాళ్ళని తీయాలంటే జేసీబీలు పెట్టాల్సి వచ్చింది. టిప్పర్ని బస్సుని వేరు చేసి దాంట్లో నుంచి వాళ్ళ శరీర భాగాలు తీయాలంటే జేసీబీలు పెట్టి తీయాల్సిన పరిస్థితి వచ్చేసింది. బస్సు ముందు భాగం కంప్లీట్గా ధ్వంసం అయిపోయింది. వాళ్ళు కోల్పోయిన ఆప్తులను కోల్పోయిన వాటి రోదన చూస్తే ఎంత బాధాకరమైన అంటే నిజంగా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. చాలా బాధాకరమైన విషయం ఇది. ఇప్పటికైనా ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే అక్కడ రోడ్డు ఆల్మోస్ట్ చాలాసార్లు కంప్లైంట్ చేసినా రోడ్డు బాగలేదు, రోడ్డు బాగలేని పరిస్థితి ఇవన్నీ వస్తున్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అక్కడ నిజంగా కూడా జరిగింది అదే కావచ్చు. బట్ ఇప్పటికైనా ఎందుకంటే దాదాపు మన స్పీకర్ గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా అదే రూట్లో వెళ్తుంటారు, ఎక్కువ చాలామంది ప్రజాప్రతినిధులు వెళ్తుంటారు. కాబట్టి దయచేసి ఆ రోడ్ల నిర్మాణాలని ఎప్పుడైతే ఇంత ట్రాఫిక్ ఉన్నటువంటి ఏరియాలో కూడా అలా చేయకుండా తొందరగా ప్రాతిపదికన ఇమ్మీడియట్గా ఇటువంటి రోడ్లు చేయకపోతే ఈ ప్రమాదాలు ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి చూడాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వాలకు విన్నపం ఏంటంటే ఈ రోడ్లను మరమ్మతులు చేయించాల్సిన అవసరం ఉంది. డ్రైవర్లు కూడా శిక్షణ ఉన్న వారికి, ప్లస్ ఇంకోటి ఏంటంటే కాస్త లో స్పీడ్ అనేది తగ్గించే అవకాశం చేస్తే ఇంకా కొద్దిగా మెరుగుపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు దీని తరపున ఆలోచిస్తాం, చూద్దాం. దయచేసి ఏదైనా వాళ్ళందరికీ మరొకసారి క్షతగాత్రులకు, చనిపోయిన వారందరికీ కూడా ప్రగాఢ సానుభూతి.